శివాజీ గారు మొన్న ఈవెంట్లో ఒక మాట అన్నారు. అదేంటి లేడీస్ కోసం బట్టలు నిండుగా వేసుకోండి అని చెప్పారు. ఆయన చెప్పిన దాంట్లో పెద్ద తప్పేమీ లేదు, ఓకే. దానికి మన అనసూయ గారు ఓ రచ్చ రచ్చ చేసేసి అది ఇది అంటూ ఓ ఆమెనే అన్నట్టు తెగ ఫీల్ అయిపోయి ఒక వీడియో పెట్టారు, హీరోయిన్ అంటారా అనేసి. మరి ఆమె హీరోయిన్ అంటే మరి దేంట్లో హీరోయిన్ గురించి చేసిందో నాకైతే తెలియదు. అండ్ ఆ మ్యాటర్ పక్కన పెడితే నెక్స్ట్ దీంట్లోకి నాగబాబు గారు కూడా వచ్చారు. ఓకే, నాగబాబు గారు ఎందుకు వచ్చారు నాకు అస్సలు అర్థం కాలేదు. మరి వాళ్ళ అమ్మాయి గురించి ఏమన్నా అంటే వాళ్ళ అమ్మాయి ఇట్లా వేసుకుని పబ్బులకి బార్లకి గట్రా తిరుగుతుంది కాబట్టి వాళ్ళ అమ్మాయిని అన్నారన్న ఆ ఉద్దేశంతో ఆయన కూడా వచ్చినట్టుకున్నారు. ఇంకా నెక్స్ట్ మన ప్రకాష్ రాజు గారు కూడా వచ్చారు. ఆయన ఎందుకు వచ్చారో నాకు అర్థం కావట్లేదు. నేను నీకున్నా అనసూయ, నేను నీకు అండగా ఉంటా అనేసి అంటున్నారు. మరి ఆ మాట ఎందుకన్నారు నాకు నాకు అసలు అర్థం కాలేదు. సో ఇదంతా పక్కన పెడితే వీడెవడో నాన్ వేష్ అంట, వాడెందుకు వచ్చాడో మధ్యలో నాకు అర్థం కావట్లేదు. వాడు ఎక్కడికో విదేశాలకు పోయి బతుకుతున్నాడు. వాడు బతుకు వాడు బతక్క ఇండియాలో ఏం జరుగుతుందో వాడికి ఎందుకు అసలు? వాడు మొన్న శివాజీ గారిని తిట్టాడు, అసలు వాడికి ఏం సంబంధమో నాకు అర్థం కావట్లేదు. ఎంత పచ్చిగా ఎంత వరస్ట్గా మాట్లాడాడంటే నేను అసలు ఆ వీడియో చెయ్యాలని అనుకోలేదు వీటి గురించి. కానీ ఈ అన్వేష్ గాడు వాడికి తెలుగు లాంగ్వేజే సరిగ్గా రాదు, తోకలు ఈకలు అన్నీ పెడతాడు. వాడు ఎంత వరస్ట్గా మాట్లాడాడు అంటే తిట్టాడు శివాజీ గారిని గట్టా. ఓకే, I don't care, నేను వాటి గురించి మాట్లాడదలుచుకోలేదు. కానీ ఇప్పుడు నేను వీడియో ఎందుకు చేస్తున్నాను తెలుసా? వీడు మన హిందూ ధర్మాన్ని కించపరిచాడు. అసలు ఎంత అంటే వాడు ఎంత వరస్ట్గా ఎంత వల్గర్ మాటలు మాట్లాడుతున్నాడు అంటే నాకు ఎంత కోపం. ఇప్పుడు కూడా నేను ఫోన్ ఓపెన్ చేస్తుంటే వాడు వీడియోస్ వస్తున్నా అసలు నేను తట్టుకోలేకపోతున్నాను అనమాట. వాడి మీద నాకు నోటుకొచ్చినవన్నీ తిట్టాలనిపిస్తుంది. ఎంత పిచ్చిగా తిట్టాలని ఉన్నదంటే, ఒరే నువ్వు ఇండియా రారా నీకుంటుంది నా వద్దు, నేను బూతులు మాట్లాడను. మన సీతాదేవి గురించి, ద్రౌపది గురించి ఎంత వరస్ట్గా ఎంత వల్గర్గా మాట్లాడాడంటే, మరి వాడిప్పుడు వినాయకుడు టెంపుల్లో ఉన్నాననేసి ఒక వీడియో పెట్టాడు. ఏమన్నా అయితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లోనంట వాడి గురించి మనం ఏమన్నా తిట్టుకుంటే మనమంతా నాశనం అయిపోతామంట. నువ్వెవడవురా చెప్పడానికి?
నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇండియాకి వచ్చి బతకరా. ఎక్కడో విదేశాలకు పోయి బతుకుతున్నావు, మళ్ళీ నువ్వు ఇంకో మాట ఏమన్నా ఏంటి, నువ్వు ఇండియన్వా? ఇండియన్ అయితే వేరే దేశాలకు వెళ్ళి ఎందుకు బతుకుతున్నావురా? నువ్వు ఇక్కడ వాడవైతే నువ్వు ఇక్కడ బతుకు. నీకంత దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడికి వచ్చి బతుకు. ఏంటి ఇండియా రావా? ఇప్పుడు కాకపోతే రేపైనా వస్తావు కదరా, అప్పుడు ఉండదా నీకు? నిన్ను పట్టుకున్న లోపలేసి కుమ్మించట్టు కుమ్మకుండా కు కుమ్మాలరా. రారా, నీకుంటుంది. నువ్వు ఎంత వల్గర్ మాటలు మాట్లాడావో. అయినా వాడు మాట్లాడడంలో కూడా ఒక ఒకటే ఒక మిస్టేక్ ఉంది. అదేంటంటే ఆ మిస్టేక్ మనమే చేసాం. మనం మనం వాడిని పిచ్చిగా ఫాలో అవ్వాము చూసావా, ఎక్కువ ఇండియా వాళ్ళే ఫాలో అవుతున్నారు వాడిని. వాడిని ఎందుకు ఫాలో అవుతున్నారో మీరు అసలు మీకు కొంచెం కూడా బ్రెయిన్ అనేది లేదు. వాడేమన్నా హీరోనా? వాడు వేస్ట్ మొహం గాడు, ఎక్కడికో పోయి బతుకుతున్నాడు, ఎవరి మీదో ఎక్కడో అక్కడ పోయి విదేశాలకు పోయి వాళ్ళ కింద పని చేసుకుంటూ బతుకుతున్నాడు. వాడిని మీరు ఫాలో అవడం ముందు మీ మిస్టేక్ అది. వాడిని మీరందరూ ఫాలో అవడం వల్ల వాడు వ్యూస్ గట్రా బాగా పెరుగుతున్నాయి, వాడికి మంచిగా యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకుంటున్నాడు, అది ఇది చేసి మన మీదే సంపాదించుకుంటూ ఈరోజు మనల్నే తిట్టడానికి వచ్చాడు వాడు. వాడు ఎవడు అసలు? ఈరోజు నేను వీడియో చేస్తున్నా అంటే అసలు నాకు మొన్నటిదాకా కూడా ఎలాంటి కోపం లేదు. శివాజీ గారి గురించి, ఈ అనసూయ గురించి గట్రా నాకు అసలు చెయ్యాలని కూడా అనిపించలేదు. వీడు ఎప్పుడైతే హిందూ ధర్మం గురించి మాట్లాడాడో, ఇంకా శివాజీ గారిని పిచ్చగా వరస్ట్గా చాలా వల్గర్ మాటలు అనేది యూస్ చేశాడు. ఇంకోటేంటి, వాడు ఏంటి ఇండియన్ వస్తే వాడు కూతుర్ని రేప్ చేస్తారా? అరే ఎవడ్రా నువ్వు అసలా? నువ్వే ఒక చిన్న పిల్లతో తిరిగానని వీడియో పెట్టావు, ఆ పిల్లని వాడుకున్నానని పెట్టావు. నువ్వెవడు అసలు చెప్పడానికి? అంటే ఇండియాలో అంటే నువ్వు ఉన్నావు అని చెప్పేసి అందరూ అలానే ఉంటారు అనుకుంటున్నావే ఏంటి? ఇంత ఇంత టూ మచ్ మాట్లాడుతున్నావు రా నువ్వు అసలు. మొన్నటిదాకా నువ్వు అసలు నువ్వు పెట్టే వీడియోస్ కూడా ఎంత దరిద్రం వీడియోస్ పెడతావో, జనాలు పిచ్చోళ్ళు అయ్యి నీ వీడియోస్ చూస్తున్నారా. నువ్వు ఇండియన్ రావా? ఎలా రావో చూస్తాం రా. నువ్వు ఇక్కడ పుట్టినోడు అంటున్నావు, అక్కడికి వెళ్ళి బతుకుతున్నావు. అసలు నువ్వు నాకు తెలుసు నువ్వు ఇండియనోడు కాదురా, నీది అసలు ఇండియన్ లాంగ్వేజే లేదు. ఆ వెనకాల తోకలు ఈకలు అన్నీ పెడతావు, నువ్వు ఇండియన్ ఏంట్రా ఈడియట్.
నువ్వు ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించుకుని మాట్లాడు. బట్ నేను చేసిన ఈ వీడియో నీ వరకు రావాలి, నీ వరకు రావాలి. నువ్వు నా వీడియోకి రెస్పాండ్ అవ్వాలి. ఎందుకో తెలుసా? నువ్వు సీతాదేవిని ద్రౌపదిని తిడతావా? నువ్వెవడవురా అసలు తిట్టడానికి? నువ్వైనా దేవుడువా? నువ్వైనా అమృతం తాగొచ్చావా? Who are you? ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించుకుని మాట్లాడు. వరస్ట్గా నోరుంది కదా అని మాట్లాడితే చెప్పు దెబ్బలు తప్పవు. ఏమనుకుంటున్నావా? నిజంగా నువ్వు ఎక్కడైతే బతుకుతున్నావో అక్కడ ఇండియన్స్ ఉంటే నిన్ను చెప్పు తీసి కొట్టాలిరా వాళ్ళు. నీ వీడియోస్ చూసింటే వాళ్ళు నిన్ను చెప్పు తీసి కొట్టిన చోట కొట్టకుండా కొట్టాలి. నువ్వు ఏ సన్నిధిలో ఉండి, దేవుడి సన్నిధిలో ఉండి నువ్వు ఏ మాట ఏ మాటలు అయితే నువ్వు అన్నావో ఆ మాట నీకే రిపీట్గా కొడతా చూడు. మేము కాదురా, మేము కాదు నాశనం అయ్యేది, మా ఇండియన్స్ కాదు నాశనం అయ్యేది. నువ్వు అక్కడ ఉండి నీకే ఇప్పుడు నువ్వు అన్న పాపాలన్నీ కలిపి నీకు ఏదో రకంగా నీకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపే నీకు అవన్నీ తగులుతాయి, చూసుకో. చూడు, నేను ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నా, చూసుకో. ఒక్కసారి ఇండియన్స్తో పెట్టుకున్నావా, వల్గర్ మాటలు మాట్లాడావా బిడ్డ, తాట తీయాల్సి వస్తుంది చెప్తున్నా. నేను ఇదే ఫస్ట్ టైం ఇంత సీరియస్గా ఇంత కోపంగా మాట్లాడడం. బట్ బిడ్డ ఇంకో వీడియో చూసి చూసాననివి మళ్ళీ వీడియో చేసి పెడతాను రా అన్వేష్కే. నువ్వేడున్నావా సరే ఇండియన్కి రా బిడ్డ, నీకు ఉంటుంది. నీకు ఇక్కడ జైల్లో ఊసలు లెక్క పెడతాం రా, ఊసలు లెక్క పెట్టిస్తాం మేము. నువ్వు ఏ వీడియో చేసినా దాంట్లో బూతులే ఉంటాయి సగం. అసలు ఎవడరా నీ వీడియోస్ చూసేది? నీ వీడియోస్ చూస్తున్నాడంటే అసలు వాడెంత దరిద్రపుడా దరిద్రంగా వాడెంత దరిద్రుడై ఉంటారో అర్థమవుతుంది నీ వీడియోస్ చూస్తున్నారంటే. నేనైతే నీ వీడియోస్ చూడను రోయ్. నీ వీడియోస్ అలా అలా స్క్రోల్ వెళ్ళిపోద్ది నా నా ఫింగర్. ఈడో వేస్ట్ నా వేస్ట్ నాగాడు ఎందుకురా ఈడు వీడియోస్ చూడడం, ఈడో వేస్ట్ గాడు, ఈడు వల్ల మనకైనా కలిసి వస్తుందా ఏంటి అనేసి స్క్రోల్ చేసేస్తాను రా నేనైతే, నేను చూడను. నీకు ఇప్పటి నుంచి చుక్కలంటే ఏంటో చూపిస్తారు, నీ ఫాలోవర్సే చూపిస్తారు. ఎవరెవరైతే నిన్ను ఫాలో అవుతున్నారో వాళ్ళే చూపిస్తారు. నువ్వు పోయి పోయి హిందూస్తో పెట్టుకున్నావు.
పోయి పోయి నువ్వు దేవుళ్ళని తిడతావా? నీకెంత బలుపు ఉంటే దేవుళ్ళని తిడతావా అసలు? అంత నువ్వు ఎంత అహంకారంతో ఉన్నావో అర్థమవుతుంది. నువ్వు ఈరోజు నీ డబ్బులు, నువ్వు సంపాదిస్తున్న డబ్బులను చూసి నీ నోటి నుంచి వస్తున్నట్టుకున్నాయి ఆ మాటలు. రేపొద్దున అదే రూపా లేకపోతే నీ దేవుడు ఉన్నాడు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి బతుకుతున్నావురా. ఉన్నాడు కాబట్టి, నిన్ను కనికరిస్తున్నాడు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి బతుకుతున్నావు. ఈరోజు నువ్వు అదే దేవుళ్ళ మీద ఇంత నీచంగా మాట్లాడుతున్నావు.